హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో అటుకులు పెసరపప్పుతోటి అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ బ్రేక్ఫాస్ట్లో మనం పెసరపప్పు ఉపయోగిస్తాం కాబట్టి చలవ చేయడమే కాకుండా కడుపుకి చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది, అలాగే పొట్టకి హాయిగా ఉంటుంది. డైట్లో ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా ఈ రెసిపీని తీసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకోవాలి. ఏదైనా కప్పు కొలతను పెట్టుకుని అటుకులు పెసరపప్పు రెండింటిని కూడా అదే కప్పుతో కొలిచి తీసుకోండి. పెసరపప్పును రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు వరకు నీళ్ళను వేసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని ఈ పెసరపప్పును ఉడికించుకోవాలి. పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోతుంది కదండి. మీరు కుక్కర్లో ఉడికించి తీసుకోవాలి అనుకుంటే హై ఫ్లేమ్ మీద ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుని తీసుకోండి. తర్వాత మరొక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మందంగా ఉండే అటుకుల్ని తీసుకోవాలి. ఈ అటుకుల్ని కూడా వాటర్ తోటి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూసినట్లయితే అటుకులు కూడా సాఫ్ట్గా అయిపోతాయి. ఈ లోపల పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. మరీ మెత్తగా అయిపోకూడదండి. ఇలా ఒక నైంటీ పర్సెంట్ పెసరపప్పు ఉడికితే సరిపోతుంది. పెసరపప్పును మరీ ఎక్కువగా ఉడికించినా జిగురు వస్తుంది. ఇలా ఒక నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న ఈ పెసరపప్పులో నుండి వాటర్ని సెపరేట్ చేయకుండా ఇలాగే పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇక్కడే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకుని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్లోకి పప్పు దినుసులు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలను ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం నేను ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. ఉల్లిపాయలతో పాటుగా ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. నేనైతే రెండు పచ్చిమిర్చి వేసానండి. మిరపకాయల స్పైసీని బట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా మిర్చిని వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు క్యారెట్ తురుమును వేసుకోవాలి. ఇలా క్యారెట్ను వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. క్యారెట్ని తురుముకుని వేసుకున్నాం కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతుంది. రెండు మూడు నిమిషాల్లోనే చక్కగా వేగిపోతుంది. ఇలా క్యారెట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుని వాటర్తో సహా వేసుకుని కలుపుకోవాలి.
ఈ పెసరపప్పులోని వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. స్పైసీ కోసం పచ్చిమిర్చి వేసాం కదండి, పచ్చిమిర్చితో పాటుగా కొద్దిగా మిరియాల పొడిని కూడా వేసుకున్నట్లయితే తినేటప్పుడు ఘాటుగా తగులుతూ టేస్ట్ మరింత బాగుంటుంది. మిరియాల పొడిని కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకోండి. ఇలా పెసరపప్పులో తడి అంతా ఇంకిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న అటుకులను వేసుకోవాలి. వాటితో పాటుగా ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని వేసుకోండి. పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, లేదా ఎండు కొబ్బరి పొడి అయినా పర్వాలేదు, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ అటుకులకి ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేటట్లుగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పెసరపప్పుతోటి అటుకులు పోహ రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో పెసరపప్పు తగులుతూ కమ్మగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. డైట్లో ఉండే వాళ్ళైతే హ్యాపీగా ఈ రెసిపీని తీసుకోవచ్చు. తినే ముందు కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకుని తీసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పోహాలా కాకుండా ఇలా ఒక్కసారి పెసరపప్పు వేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.